జగన్మోహన్ రెడ్డి మీద గతంలో పెట్టబడిన ఈడీ, సిబిఐ కేసులు పుంకాను పుంకాలుగా ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా విపరీతంగా కోర్టులో నడుస్తున్నాయి. ఆ కేసులు ఎప్పుడూ లైవ్లో ఉండేందుకు ఎవరొకరు బెయిల్ రద్దు చేయాలని, ఫలానా కేసులో ఫలానా విధంగా జరిగిందని, ఈ విధంగా వందలాది మంది సాక్షులు, ఆఫీసర్లు, ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఐఏఎస్లు, ఇట్లాంటి చాలామంది ఇన్వాల్వ్ అయ్యడం ఆ కేసులు సుదీర్ఘంగా నడుస్తూనే ఉన్నాయి తప్ప ఆ చిక్కుముడి ఎప్పటికీ విడిపోదు. దాన్ని ఇంకా లైవ్లో ఉంచాలనే ప్రయత్నం ప్రత్యర్థులు చేస్తూనే ఉంటారు. నిరంతరం దానికి సంబంధించిన ఏదో ఒక అంశం పట్టుకొని తిరిగి కోర్టులో కేసు వేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డికి ఒక షాకింగ్ పరిణామం జరిగింది. దాల్మియా సిమెంట్ కంపెనీకి కడప జిల్లాలో 400 హెక్టార్లలో సున్నపురాయిని వైఎస్ రాజశేఖర రెడ్డి అక్రమంగా కేటాయించారు. అందుకు ప్రతిఫలంగా 100 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు దాల్మియా కంపెనీ. కనుక ఇది లంచంగా తీసుకున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి చేసింది అక్రమము. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో వైఎస్ రాజశేఖర రెడ్డి పనిచేసినట్టుగా కేసు పెట్టబడింది. సో దాంతో ఇప్పుడు ఈడీ ఏం చేసింది, 793 కోట్ల రూపాయల దాల్మియా కంపెనీకి సంబంధించిన ఆస్తుల్ని అటాచ్ చేసింది. దాల్మియా కంపెనీ అక్రమంగా ఈ 400 హెక్టార్లోని సున్నపురాయిని పొందింది, దానికి అర్హత లేదు, కేవలం లంచం ఇవ్వడం ద్వారా అది పొందింది. కనుక ఆ విషయం తేలే వరకు 793 కోట్ల రూపాయలు అటాచ్ చేసింది ఈ జగన్మోహన్ రెడ్డికి. ఇది షాకింగ్ పరిణామమే. అయినప్పటికీ ఈ విషయం ఎలా తేలాలి? చేసింది రాజశేఖర రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి, ఆయన మీద జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి చేసి ఎలా చెయ్యి అని చెప్పాడనేది ఎలా నిరూపిస్తారు? రెండవది, రాజశేఖర రెడ్డి ఆదేశాలు అందుకుని ఆఫీసర్ యంత్రాంగం అంతా ఈ కార్యక్రమం చేయాలి. కనుక ఈ ఆఫీసర్ యంత్రాంగం మొత్తాన్ని కూడా సిబిఐ ఈ కేసుల్లో పెట్టే ఉంది. వాళ్ళందరూ మేము అలా చేయలేదు అని నిరూపించుకోవాలి, లేదంటే పలానా రాజశేఖర రెడ్డి చెప్పడం వల్ల ఇలా చేశాము అని నిరూపించుకోవాలి. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి ఆయన చెప్పినట్టు మేము చేయాల్సి వచ్చింది కనుక మేము ఇలా చేశామని చెప్పి వాళ్ళు నిరూపించుకోవాలి. ఇవన్నీ సుదీర్ఘంగా సాగే వ్యవహారాలు కనుక ఈ మొత్తాన్ని నిరంతరం లైలో ఉంచే ప్రయత్నం ప్రత్యర్థులు చేస్తున్నారు. కనుక ఇప్పుడు తాజా పరిణామం జరిగింది. ఈడీ దాల్మియా కంపెనీకి సంబంధించిన 793 కోట్ల రూపాయలు ఆస్తుల్ని అటాచ్ చేసింది జగన్మోహన్ రెడ్డికి. ఇది షాక్ లాంటిది.